తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు పూర్తిగా వేడెక్కిపోయాయి. ముఖ్యంగా మరి ఎప్పుడైతే 2023 ఎన్నికల్లో Congress విజయం సాధించి అధికారంలోకి రాగానే మన రేవంత్ రెడ్డి ప్రభుత్వము, ముఖ్యంగా రేవంత్ రెడ్డి మరి గత ప్రభుత్వము అంటే బీఆర్ఎస్ హయాంలో నిర్మించబడ్డ 1,00,000 కోట్ల వ్యయంతో నిర్మించబడ్డ Kaleshwaram project ఏదైతే ఉందో ఆ Kaleshwaram project సంబంధించి 2 పిల్లర్లు కుంగిపోవడం జరిగింది. దానిపైన మరి Congress ప్రభుత్వము సీరియస్ కావడం, గత ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ అనేక సార్లు విమర్శలు కూడా చేయడం జరిగింది. ఆ అంశాన్ని సీరియస్గా తీసుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయని, కాళేశ్వరంలో అవినీతి జరిగిందని అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు హరీష్ రావు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ కూడా తప్పులు చేశారని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి అదేవిధంగా మరి Congress నాయకులు మరి పలుమార్లు విమర్శలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అదే ఇటీవల మరి ఏదైతే కాళేశ్వరం సంబంధించి అవినీతి జరిగిందని అవకతవకలు జరిగాయని చెప్పి ఒక కమిషన్ వేయడం జరిగింది. Pc ghosh నేపథ్యంలో ఆ నేతృత్వంలో కమిషన్ వేశారు. వాళ్ళు దాదాపు మరి చాలా నెలలు దాని మీద కసరత్తు చేసి ఒక నివేదికను కూడా రూపొందించారు. ఆ నివేదికను మరి Congress ప్రభుత్వానికి వాళ్ళు సమర్పించారు. దాన్ని ఇటీవల మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టి Congress అదేవిధంగా బీఆర్ఎస్ మధ్యన చర్చ జరిగింది. కాళేశ్వరం సంబంధించి అవినీతి జరిగింది, అవకతవకలు జరిగాయని, ఒక రాంగ్ ప్లేస్లో మరి మేడిగడ్డ దగ్గర మరి కాళేశ్వరం నిర్మించారని, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి 1,00,000 కోట్లు దుర్వినియోగం చేశారని చెప్పేసి కూడా, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేశారని చెప్పి కూడా రేవంత్ రెడ్డి అదేవిధంగా మంత్రులు విరుచుకుపడడం జరిగింది. అదే రీతిలో మరి బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ముఖ్యంగా హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వారి యొక్క వాదనను కూడా వినిపించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం ఇక్కడ ఒక చిన్న అనాలిసిస్ చేయాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే నిజంగా దానిలో అవినీతి జరిగి ఉంటే, అవకతవకలు జరిగి ఉంటే మరొక ప్రత్యేకంగా ఒక దర్యాప్తు బృందం, దర్యాప్తు సంస్థ ద్వారా అంటే సిట్ ద్వారా విచారణ జరిపించి దానిలో దోషులు ఎవరో తేలితే అరెస్ట్ చేసే అర్హత అన్నీ ఏవైతే ఉన్నాయో మరి రాష్ట్ర ప్రభుత్వానికి అర్హతలు ఉన్నాయి. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి సిట్ దర్యాప్తు సంస్థకు అప్పగించలేదు. ప్రత్యేక దర్యాప్తు ద్వారా మరి విచారణ చేపట్టి ఆ విధంగా ముందుకెళ్ళలేదు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చేశాడు, మరి ఆదివారం రోజు చర్చ జరిగిన తర్వాత మరి ఆ రోజు అర్ధరాత్రి మరి ఈ అంశం ఏదైతే ఉందో కాళేశ్వరంకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంలో దర్యాప్తు కాకుండా మరి కేంద్ర దర్యాప్తు సంస్థ అయిన CBIకి దీన్ని అప్పగిస్తూ ఆయన ఒక ప్రకటన చేయడం జరిగింది. CBI ద్వారా ఈ కాళేశ్వరం సంబంధించి విచారణ జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, మరి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నట్టయితే మరి ఒకప్పుడు సమైక్య ఆంధ్రలో భాగమైన తెలంగాణ అంటే ప్రత్యేక తెలంగాణ సాధనకు కేసీఆర్ చాలా కష్టపడడం జరిగింది. మరి దాదాపు ఒక 12-13 సంవత్సరాలు కష్టపడి కేసీఆర్ మరి ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. తెలంగాణ ప్రజలకు ఆయన ఆరాధ్య వ్యక్తిగా, అంటే తెలంగాణ జాతిపితగా ఆయన ప్రస్తుతం కొలవబడుతున్నాడు. అదేవిధంగా అంతేకాదు, ఇక్కడ మరి కేసీఆర్ విషయానికి వస్తే ఆయన ఒక రాజకీయ ధురంధరుడు, ఒక మహానేత, ఒక గొప్ప నేత. చిన్న స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగి 2 పర్యాయాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజల యొక్క ఆదరణను మన్ననను పొందడం జరిగింది. కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్టును ఆయన నిర్మించి 1,00,000 ఎకరాలకు నీళ్ళిచ్చి రైతుల ద్వారా కూడా రైతులను ఆదుకున్నాడు. వ్యవసాయాన్ని ఒకప్పుడు కుంటుపడిన వ్యవసాయాన్ని గాడిలోకి తీసుకొచ్చిన వ్యక్తి ఆ కేసీఆర్ ఇక్కడ తెలంగాణలో మరి పేరును గడించడం జరిగింది. మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మరి ఇతరత్ర అన్ని పథకాల ద్వారా మరి ప్రజలకు ఎంతో చేరువయ్యాడు. మరి ఉచిత కరెంటు తీసుకురావడం కావచ్చు, హైదరాబాద్ను మరి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడం కావచ్చు, IT development కావచ్చు, శాంతి భద్రతల విషయంలో కావచ్చు, అనేక అంశాల్లో మరి కేసీఆర్ ఆయన యొక్క రాజకీయ చతురత, రాజకీయ లక్షణాలు, మరి కరోనా కాలంలో కూడా మనం కేసీఆర్ను చూసాము. మరి ఏ విధంగా ఆయన ప్రజలకు ఇబ్బందులు కలగకుండా మరి అందరికీ నిత్యావసరాల సరుకులు మనం అందించడం కావచ్చు, ఆయన తీసుకున్న అప్పుడున్న కాలంలో ఆయన తీసుకున్న చర్యలు కావచ్చు, ప్రజలకు ఇచ్చిన భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా ఒక కేసీఆర్ను ఒక మహోన్నతమైన వ్యక్తిగా, నాయకుడిగా నిలబెట్టడం జరిగింది. మరి అలాంటి వ్యక్తిని ఒక కాళేశ్వరంలో ఒక 2 పిల్లర్లు కుంగిపోయాయని చెప్పేసి ఆయనను అరెస్ట్ చేసి కారాగారంలో వేస్తే మరి తెలంగాణ రాష్ట్రం ఏమవుతుంది? ఒక్కసారి భగ్గుమంటుంది. సామాన్య ప్రజానీకం నుంచి మొదలుకొని మరి ఆయన అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఉవ్వెత్తున ఎగిసిపడే అవకాశం ఉంటుంది.
కొంతమంది చనిపోయే అవకాశం కూడా ఉంటుంది, ఆత్మహత్యలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇదంతా జరిగిన తర్వాత మరి ఏదైతే రాష్ట్రంలో ఉన్న Congress ప్రభుత్వం మరి వీటన్నింటికీ బాధ్యత వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఏవైతే అన్ని పరిణామాలకు పూర్తి బాధ్యత Congress పార్టీ రేవంత్ రెడ్డి ఈ తీసుకోవాల్సి వస్తుంది. ఒక అపవాదును కూడా మరి Congress ప్రభుత్వం అదేవిధంగా రేవంత్ రెడ్డి మూటగట్టుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ జరుగుతాయని ఆలోచించే మరి రేవంత్ రెడ్డి సిట్ ద్వారా ఇక్కడ విచారణ జరపకుండా మరి వారిపైన మరి ఇక్కడ ఉండే Congress అంటే తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఈ యొక్క ఏదైతే ఈ కాళేశ్వరం బంతిని తీసుకెళ్ళి మరి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న CBI ముందు పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు బీజేపీకి అప్పగించడం జరిగింది. కానీ బీజేపీ ఏం చేస్తుంది? మరి విచారణ చేయబడుతుందా? నిజంగా కేసీఆర్ని అరెస్ట్ చేస్తుందా? విచారణ మరి ఏ విధంగా విచారణ జరుగుతుంది? మరి కేసీఆర్ను జైల్లో పెట్టడం ద్వారా మరి బీజేపీకి ఎలాంటి లాభాలు ఉంటాయి? మరి ప్రస్తుతం చూసినట్లయితే మరి బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు మరి స్నేహ గీతాన్ని ఆలపిస్తున్నాయి. ఇద్దరు మంచి స్నేహితులు రెండు పార్టీలు. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేయడం వల్ల, కేసీఆర్ను అరెస్ట్ చేయడం వల్ల బీజేపీకి నష్టమే తప్ప ఇక్కడ లాభం లేదు. కాబట్టి మరి ఈ అంశము మరి ఎటు వెళ్తుంది, అసలు తేలుతుందా, లేకపోతే మరి గత ప్రభుత్వాలు అనేక మరి కుంభకోణాలు జరిగాయి మన దేశంలో. మరి ఆ కుంభకోణాల్లో కూడా మరి చాలా వరకు విచారణ జరిగినప్పటికీ ఎవరు జైలుకు వెళ్ళిన సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. Kaleshwaram project కూడా దీనికి సంబంధించిన అంశం కూడా మరి నీరుగారే అవకాశం కూడా ఉంటుందని కూడా మనం అంచనా వేయచ్చు. ఇక్కడ ముఖ్యంగా రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కావచ్చు, Congress తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అక్కడ గత ఎన్నికలకు ముందు మరి అప్పుడున్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో వేయడం జరిగింది. ఆ తదనంతరం ఏం జరిగింది? మరి ఎన్నికలు రాగానే ప్రజలంతా మరి టీడీపీ వైపు, చంద్రబాబు వైపు మద్దతు ప్రకటిస్తూ మరి కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి పార్టీని 11 సీట్లకే పరిమితం చేయడం జరిగింది. కూటమి అద్భుత ఘన విజయాన్ని ఇక్కడ సాధించింది. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి చేసిన ముఖ్యమైన తప్పేంటంటే చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేయడం, 53 రోజులు జైల్లో ఉంచడం. అయితే తెలంగాణలో కూడా మరొకవేళ కాళేశ్వరం అంశంలో మరి కేసీఆర్ని కానీ అరెస్ట్ చేసినట్లయితే సేమ్ మరి ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి రాజకీయ పరిణామాలు ఏర్పడ్డాయో మరి తెలంగాణలో కూడా అలాంటి రాజకీయ పరిణామాలు ఏర్పడే అవకాశం ఉంటాయి.
ఆంధ్రప్రదేశ్లో కంటే ఇంకా తెలంగాణలోనే అనేక రకమైన రాజకీయ మార్పులు కావచ్చు, అదేవిధంగా ప్రజల్లో కూడా అనేక మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా మరి ఈ అంశాన్ని CBIకి అయితే అప్పగించడం జరిగింది. మరి ఈ ఏదైతే కాళేశ్వరంలో జరిగింది అని చెప్పబడుతున్న మరి ఏదైతే అవినీతి మరి CBI తెలుస్తుందా? మరి కేసీఆర్ విచారణకు హాజరు అవక అయితే తప్పదు. మరి కవిత కూడా చెప్పడం జరిగింది, మరి ఎలాంటి ఆరోపణలు చేసినా ఎలాంటి విచారణను ఎదుర్కోవడానికి కేసీఆర్ ఎప్పుడు సిద్ధంగా ఉంటారు ఆయన. మరి ఎలాంటి ఈ విచారణలోనైనా ఆయన ఎదుర్కొని ఒక కడిగిన ముత్యంలాగా బయటికి వస్తాడని చెప్పేసి కూడా మరి ఎమ్మెల్సీ కవిత, కేసీఆర్ కూతురు కూడా చెప్పడం జరిగింది. ఈ అంశం ఇంకా మరి కేంద్రం పరిధిలోకి వెళ్తుంది, CBI పరిధిలోకి వెళ్తుంది. కాబట్టి మరి ఇది ఎలా దీన్ని విచారిస్తారు, మరి ఏ విధంగా ఈ యొక్క అంశాన్ని బీజేపీ ఏ విధంగా దీన్ని తీసుకుంటుంది, మరి భవిష్యత్ పరిణామాలు మరి ఎలా ఉండబోతాయో మరి చూడాలి.